శ్రీమన్మహాభారతము నూట పద్నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సత్యవతి భీష్ముడితోని, భీష్మ, నీకు ఇష్టమైతే వేదవ్యాసుడిని వెంటనే నేను పిలిపిస్తాను. అతడు విచిత్రవీర్యుని భార్యలకు సంతానాన్ని కలిగిస్తాడు అని అనగానే భీష్ముడు చేతులు జోడించి, అమ్మా, ధర్మము, అర్థము, కామము ఈ మూడింటిని గురించి పదే పదే ఆలోచించి వాటికి ఏమాత్రము విపరీతమైనటువంటి ఫలితాలు లేకుండేటట్టుగా నిర్ణయం చేసుకునేటటువంటి వారే, నిశ్చయము చేసేటటువంటి వారే తెలివైనటువంటి వారు, ధీరులైనటువంటి వారు అవుతారు. అయితే అమ్మా, నువ్వు చెప్పినటువంటి మాట ధర్మసహితమైనటువంటిది, మన వంశానికి హితాన్ని కలిగించి శ్రేయస్సును కలిగించేటటువంటిది. అందుకని ఈ పద్ధతి నాకు బాగా నచ్చింది అని భీష్ముడు సత్యవతితో అనగానే వెంటనే సత్యవతి కృష్ణద్వైపాయన మునిని అంటే వేదవ్యాసుడిని స్మరించింది. తల్లి స్మరించింది కదా అని గ్రహించి ఆ కృష్ణద్వైపాయనుడు స వేదాన్ విబ్రువన్ ధీమాన్ మాతుర్విజ్ఞాయ చింతితం. వెంటనే ఆ బుద్ధిమంతుడైనటువంటి వేదవ్యాసుడు వేదాలు వల్లిస్తూ వేద పారాయణ చేస్తూ ప్రత్యక్షమయ్యాడు. సత్యవతి తన కుమారుడే అయినప్పటికీ విధిగా అర్చించింది, బాహువులతో కౌగిలించుకుంది. సత్యవతి చాలా కాలానికి కుమారుడిని చూస్తుంది కనుక కన్నీరు నింపుకుంది. అప్పుడు వ్యాసుడు తన కమండల జలాన్ని ఆ కన్నీరు పెట్టుకునేటటువంటి అమ్మ పైన చల్లి నమస్కరిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. అమ్మా, నీ కోరికను నెరవేర్చటం కోసం నేను వచ్చాను, నన్ను ఆదేశించు. నీకు ఏ రకంగా సంతోషాన్ని కలిగించాలో నాకు చెప్పు.
అని అనగానే అక్కడ ఉన్నటువంటి పురోహితాదులందరితో కూడా సత్యవతి వ్యాసుడికి శాస్త్రోక్తముగా పూజలు జరిపించింది. వ్యాసుడు ఆ పూజలన్నింటినీ స్వీకరించాడు, ఆనందించాడు. ఇక ఆసనములో కూర్చున్నటువంటి వ్యాసుడితో సత్యవతి కుశల క్షేమ సమాచారాన్ని అంతటినీ అడిగి ఈ రకంగా అంటోంది. ఓ వ్యాస, ఓ పండిత, లోకములో పిల్లలకు సంతానానికి తల్లి తండ్రి యజమాని లాంటి వారు కూడా. ఓ బ్రహ్మర్షి, నువ్వు నా పెద్ద కొడుకువు, విచిత్రవీర్యుడేమో నా చిన్న కొడుకు. తండ్రిని బట్టి భీష్ముడు అతని సోదరుడైనట్టే తల్లిని బట్టి నువ్వు కూడా సోదరుడివే. నువ్వేమనుకుంటున్నావో కానీ నా అభిప్రాయం ఇది. అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి భీష్ముడు సత్య ప్రతిజ్ఞను పరిపాలన చేస్తున్నాడు. రాజ్య పాలనలో కానీ సంతానాన్ని పొందటములో కానీ భీష్మునికి ఆసక్తి లేదు. అందుకని ఈ వంశ పరంపరనంతటిని కూడా విచారించి ఈ పారలౌకికమైనటువంటి ఈ ప్రజల యొక్క హితాన్ని కూడా ఆలోచించి ఈ భీష్ముని మాట మేరకు, నా ఆదేశం మేరకు సర్వప్రాణుల మీద దయ ఉంచి వాటి సంరక్షణ కోసం కరుణతో నేను చెప్పే పని నువ్వు చేయాలి. ఓ వ్యాస, నువ్వు చాలా గొప్పవాడివి, కోమలమైనటువంటి హృదయం కలిగినటువంటి వాడివి. అయితే నీ చిన్న తమ్ముడు విచిత్రవీర్యుని భార్యలు దేవకాంతల వంటి వారు. వారు ధర్మబద్ధంగా సంతానాన్ని కోరుకుంటున్నారు. వారి యందు నువ్వు బిడ్డలను కనాలి, ఈ వంశాన్ని రక్షించాలి. అందుకని ఈ వంశరక్షణ కోసము, ఈ ప్రజా పరిపాలన కోసము అనురూపమైనటువంటి సంతానాన్ని ఇవ్వడానికి నువ్వొక్కడివే సమర్థుడవు అంటూ సత్యవతి వ్యాస భగవానుడికి, వేదవ్యాసుడికి చెబుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక భగవాన్ తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మనం ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.